తెలంగాణ ప్రభుత్వం మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు TSRTC బస్సుల్లో ఫ్రీ జర్నీ సౌకర్యం కల్పిస్తున్న సంగతి తెలిసిందే. డిసెంబర్ తొమ్మిది నుంచి ఈ పథకం అమల్లోకి రాగా మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లకు తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఫ్రీగా ప్రయాణం చేసే అవకాశం కల్పించారు. అయితే ఇదే కోవలో మగవారికి కూడా బస్సులు తీసుకువచ్చింది తెలంగాణ ప్రభుత్వం. కేవలం మగవారికి మాత్రమే అనే బస్సులను ఏర్పాటు చేసింది TSRTC. దీంతో మగవారికి కూడా మంచి రోజులు వచ్చాయని సంబరపడుతున్నారు తెలంగాణ వాసులు.
మహాలక్ష్మి ఫ్రీ బస్ పథకం కింద Palle Velugu express, city ordinary, metro express బస్సుల్లో ఏదైనా తెలంగాణ గుర్తింపు కార్డు చూపించి జీరో టికెట్ తీసుకోవడం ద్వారా ఆడవారికి ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నారు. ఈ పథకం అమల్లోకి వచ్చిన నాటి నుండి ఎన్నడూ లేని విధంగా ఆర్టీసీ బస్సుల్లో రద్దీ అనూహ్యంగా పెరిగింది. గతంలో మహిళా ప్రయాణికుల సంఖ్య రోజుకు పన్నెండు నుంచి పద్నాలుగు లక్షలు ఉండగా ఇప్పుడు వారి సంఖ్య ముప్పై లక్షలకు దాటుతున్నట్లు ఆర్టీసీ అధికారులు వెల్లడించిన గణాంకాలు చెబుతున్నాయి. ఇక బస్సుల్లో పురుషులకు కేటాయించిన సీట్లలోనూ మహిళా ప్రయాణికులే కూర్చుంటున్నారు. పురుషులు తమకు కేటాయించిన సీట్లలో నుంచి మహిళలను లెమ్మని చెప్పలేక గంటల తరబడి నిల్చొని ప్రయాణాలు చేయలేక ఇబ్బందులు పడుతున్నారు. దీంతో పలువురు పురుషులు తమకు ప్రత్యేక బస్సులు నడపాలని, లేదంటే అదనపు సర్వీసులైనా నడపాలని కోరుతున్నారు. ఈ మేరకు పలువురు పురుష ప్రయాణికులు వీడియోలు తీసి ఆర్టీసీ అధికారులకు రిక్వెస్టులు పంపుతున్నారు. హైదరాబాద్కు చెందిన ఓ వ్యక్తి అయితే ఫ్రీ బస్సు జర్నీని రద్దు చేసేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలంటూ ఏకంగా హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో అవసరమైన రూట్లు, సమయాల్లో పురుషుల కోసం ప్రత్యేక బస్సులు నడిపే విషయంపై ఆర్టీసీ యోచిస్తున్నట్లు తెలుస్తోంది. హైదరాబాద్ ఎల్బీ నగర్ ఇబ్రహీంపట్నం రూట్లో పురుషులకు మాత్రమే అనే బోర్డుతో ఓ ఆర్టీసీ బస్సు దర్శనమిచ్చింది. గతంలో మహిళలకు మాత్రమే అనే బోర్డుతో ఆర్టీసీ బస్సులు తిరిగేవి. ఇప్పుడు పురుషులకు మాత్రమే అని బస్సు కనిపించడంతో ప్రయాణికులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.
మొత్తానికి తమ బాధలు అర్థం చేసుకుని ఆర్టీసీ ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసిందని ఆనందంగా చెప్పుకుంటున్నారు. మగవాళ్లకు కూడా మంచి రోజులు వచ్చాయని అంటున్నారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆ ఫోటోకు మగవాడు ధైర్యంగా ఇది నా సిటీ అని కూర్చుని ప్రయాణించే రోజులు వచ్చాయని కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఈ రూట్లో మాత్రమే పురుషుల కోసం ప్రత్యేక బస్సులు నడుపుతున్నారా లేక అన్ని రూట్ల్లోనూ తిప్పుతున్నారా అనేది తెలియాల్సి ఉంది.